యోగ వాసిష్టం కథల్లో ఇవాళ విచారణ యోగ పద్ధతుల లక్షణాలను గురించి తెలుసుకుందాం. విచారణ ఒకటి, యోగం ఒకటి, ఈ రెండు రెండు పద్ధతులు అన్నమాట. వాటి లక్షణాల గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీరాముడు అడిగాడు వశిష్ఠుల వారిని, విచారణ వలన వాసనాక్షయం కలిగి, అంటే జ్ఞానం అన్నమాట. విచారణ అంటే జ్ఞానం. అందువల్ల కలిగే జీవన్ముక్తి పదాన్ని నేను గ్రహించాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎక్కువగా చెప్పింది జ్ఞానాన్ని గురించే, తత్వ విచారణ గురించే. అందులో సంపూర్ణంగా విశ్రమించాను, నేను గ్రహించాను, విశ్రమించాను అంటున్నాడు రాముల వారు. ఓ భగవంతుడా, ఇక ప్రాణస్పంద నిరోధం చేత, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ప్రాణస్పంద నిరోధనం అంటే శ్వాస, దాని చేత వాసనాక్షయాన్ని పొందే విధానాన్ని వివరించండి అని అంటూ రాముల వారు ఈ రెండింటిలో ఏది తేలికైంది అని కూడా అడిగాడు. ఏది ఎక్కువ ఫలవంతమైంది అని కూడా అడిగాడు. దేనివల్ల దుఃఖం దూరం అవుతుంది అని అడిగాడు. ఇన్ని రకాలుగా ఆయన తన సందేహాన్ని వెలిబుచ్చారు. ఒక విషయం చెబితే ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుమానం, సందేహాలు వస్తుంటాయి. వాళ్ళ అనుమానాలు సందేహాలు అన్నీ తీరాలి కదా. అందుకని మనకు కూడా ఇది యోగం, అలాగే ప్రాణస్పంద విచారణ, విచారణ ప్రాణస్పంద, ఈ రెండింటిల్లో ఏది ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది, ఏది వల్ల దుఃఖం దూరం అవుతుంది, ఏది తేలిక అని అడిగాడు. వశిష్ఠుల వారు అంటున్నారు, సంసారాన్ని తరింపచేసే ఉపాయాన్నే యోగం అని చెబుతారు. చిత్తాన్ని శమింపచేసే యోగం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, ఇంతవరకు వివరంగా చెప్పిన విచారణతో కూడిన ఆత్మజ్ఞాన ఉపాయం. అంటే చిత్తం నశించాలి, మనసు నశించాలి, చిత్తం అచిత్తం అవ్వాలి అని చెప్పుకున్నాం కదా ఇప్పుడు దాకా. అది ఎట్లా అంటే జ్ఞానం చేత అని, జ్ఞాన విచారణ, తత్వ విచారణ చేత. ఇప్పుడు రెండో ఉపాయం ఏంటంటే ప్రాణ నిరోధం. ఈ రెండిటిని యోగ శబ్దంతో చెప్పవచ్చు. అసలు యోగం అంటే ఏంటి? కూడిక. అంటే జీవాత్మ పరమాత్మల ఐక్యమే యోగం. ఈ జీవాత్మ పరమాత్మల ఐక్యాన్ని సాధించే ఏదైనా ఏ మార్గమైనా యోగమనే చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి లోకంలో యోగం అన్న మాటకి ప్రాణ నిరోధం అన్న అర్థం కూడా ఉంది. అంటే ప్రాణాయామానే యోగము అంటారన్నమాట, ప్రాణ నిరోధాన్ని. ఈ అర్థమే అసలు గట్టిగా లోకంలో ప్రచారంలో ఉందన్నమాట. ఈ రెంటి చేత ఒకటే ఫలం చేకూరుతుంది. మరి ఏది ఎక్కువ ఫలం చేకూరుతుంది అంటే రెండింటికి చివరి ఫలం ఏంటి? మోక్షమే కదా. కాబట్టి రెండింటికి ఒకటే ఫలం, ఫలంలో తేడా లేదు. అయితే ఏది తేలిక ఏది కష్టం అనే దాంట్లో తేడా ఉందన్నమాట. కొందరికి యోగం అసాధ్యంగా అనిపిస్తుంది, అంటే ప్రాణస్పందన. కొందరికి జ్ఞాన విచారణ అసాధ్యంగా అనిపిస్తుంది.
కొంతమంది కేవలం ప్రాణ నిరోధం చేత మొత్తం ఆత్మస్వరూపాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు. అందుచేత కొంతమందికి అది, కొంతమందికి ఇది. కొంతమందికి ఒక వస్తువు ఇష్టమైతే ఇంకొకరికి ఇంకొక వస్తువు ఇష్టమైనట్టుగా ఈ రెండు మార్గాల్లో ఒక మార్గం కొందరికి బాగా ఇష్టమవుతుంది, ఇంకొక మార్గం కొందరికి ఇష్టమవుతుంది. కొందరికి జ్ఞాన విచారణ కష్టం అనిపిస్తుంది, కొందరికి యోగం అంటే ఈ ప్రాణస్పందన ద్వారా భగవంతుని భగవత్ స్వరూపాన్ని పొందటం కష్టం అనిపిస్తుంది. కాబట్టి ఓ సాధు, నా అభిప్రాయం ప్రకారం అయితే జ్ఞాన విచారణే తేలిక అన్నారు. యోగం కంటే జ్ఞాన విచారణ తేలిక. వివేకము విచారణ వల్ల అజ్ఞానాన్ని దూరం చేస్తే మరల పుట్టదు. అందుకనే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని మనం భగవద్గీతలో చదువుకున్నాం కదా. చివరికి ఎన్ని మార్గాలు చేసినా చివరికి జ్ఞానం కలగాల్సిందే. జ్ఞానం అంటే ఏమిటి ఇక్కడ? ఆత్మ నేను, నేను దేహాన్ని కాదు. అంటే ఈ ఆత్మ నేను అంటే నా దేహంలో ఉన్నదే కాదు, మొత్తం అంతటా వ్యాపించిందే అది. ఇక్కడ ఉంది అది, అక్కడ ఉంది అది, సర్వత్రా అన్ని ఉంది అది. కాబట్టి జ్ఞాన విచారణే తేలిక. వివేకము విచారణ వల్ల అజ్ఞానాన్ని దూరం చేస్తే మరల పుట్టదిక. సర్వావస్థల్లోనూ నిత్యంగా జ్ఞానం మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది. ఇక యోగమైతే అంటే ప్రాణస్పందన అన్నమాట. ఇక్కడ ప్రాణ నిరోధం అన్నమాట. ఈ యోగమైతే దేశ ఆసన ధారణ మొదలైన అంగాల వల్ల, అంటే అష్టాంగ యోగం అని చెప్పుకున్నాం. అందులో అంటే ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యాన, ధారణ, సమాధి, ఇవన్నీ అష్టాంగ యోగాలు అన్నమాట యోగం అంటే. ఈ మొదలైన అంగాల వల్ల అది అంత తేలికైన విషయం కాదు. జ్ఞాన విచారము, యోగం అనే రెండూ కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఇప్పుడు నీకు ప్రాణపాన సమత్వం ద్వారా దేహాన్ని ఆశ్రయించి చేయబడే యోగాన్ని గురించి చెబుతాను విను అన్నారు. అనే ప్రాణ అపాన వాయువులు ఉన్నాయి కదా, కాబట్టి ఈ ప్రాణాపాన సమత్వాన్ని చేయటి వాటిని దేహాన్ని ఆశ్రయించి చేయబడే యోగం చెప్తున్నారు ఇప్పుడు. దాంట్లో భూసుండుడి కథ చెప్తున్నారు. వశిష్ఠుడు ఒకనాడు చెప్తున్నాడు, వశిష్ఠుల వారు, ఒకనాడు నేను స్వర్గంలోని ఇంద్రసభకు వెళ్ళాను. అక్కడ నారదాది శ్రేష్ఠులంతా చిరజీవనం అంటే ఎక్కువ కాలం బ్రతకటం అనే విషయంపై చర్చిస్తున్నారు. చిరజీవనం అది. ఆ సందర్భంలో మాననీయుడైన శతతాపుడు అనే ముని ఇట్లా అన్నాడు.
శతతాపుడు ఏమంటున్నాడంటే, మేరువు యొక్క ఈశాన్య కోణంలో పద్మరాగ అంటే ఎరుపు రంగు రత్నం, అది పద్మరాగమయమై శోభించే చూతం అనే కల్పతరువు ఒకటి ఉంది. అక్కడ మేరు యొక్క ఈశాన్య కోణంలో ఉంది చూతం అనే కల్పతరువు. ఆ కల్పతరువు మీద దక్షిణ దిశలో ఒక పెద్ద తొర్ర ఉంది. దానికి బంగారు లతలు అల్లుకొని ఉంటాయి. అక్కడ ఒక చిన్న పక్షుల గూడు ఉంది. అందులో భుసుండు అనే కాకి పద్మకోశంలో బ్రహ్మదేవుడిలాగా నివసిస్తూ ఉన్నాడు. పద్మకోశంలో అంటే పద్మము అంటే ఇక్కడ హృదయం అని చెప్పుకోవచ్చు. అంటే నీవారశోకవత్తన్వి వేతాప సత్యనోపమ తస్య శిఖాయ మధ్య పరమాత్మ వ్యవస్థ అని. నీవారశోకం అంటే వడ్ల ముక్కు, వడ్ల కింద యొక్క ముక్కు కొన భాగము ఎంత తక్కువగా ఉంటుందో అంత తక్కువ భాగంలో హృదయంలో ఆయన నివసిస్తున్నాడు పరమాత్మ అని చెప్పుకుంటున్నాం. అదే ఇక్కడ చెప్పాడు. అంటే పద్మకోశంలో బ్రహ్మదేవుడు అంటే అది అనమాట, ఆత్మ అని అక్కడ ఉండే ఆయన స్థానం అని చెప్పుకున్నాం కదా. అందుకని పద్మకోశంలో బ్రహ్మదేవుడిలాగా వసిస్తూ ఉంటాడు. ఓ దేవతలారా, ఆ వాయుసాన్ని అంటే కాకిని పోలిన చిరంజీవులు ఈ లోకంలో అసలు ఎవరూ లేరు. ఆయన పేరు సుభుండు, భుసుండు అని చెప్తున్నారు కదా, ఆ పేరు భుసుండు అనే కాకి అనమాట. ఇది ఆ కాకి స్వర్గంలో కూడా అంతటి వయసు ఆ కాకికి ఉన్నంత వయసు ఉన్నవాళ్ళు లేరు. అతడు శ్రీమంతుడు, మహాబుద్ధిమంతుడు, శాంతుడు, త్రికాలవేత్త, ఆసక్తి లేకుండా జీవించే చిరంజీవి. అతడు పరమ విశ్రాంతిని పొంది ఉంటాడు. అంటే అది దాని పురుష స్త్రీలింగం పురుషలింగంలో పురుషలింగంగా వాడినంటే అది మగ కాకి అయ్యి ఉండొచ్చు. ఇక వశిష్ఠుడు అంటున్నాడు, శతతాపుడు చెప్తున్నాడు కదా ఈ కథని. అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా శతతాపుడు చెప్పిన కథ పూర్తి కాగానే దేవతలందరూ యథేచ్ఛగా వెళ్ళిపోయారు. నేను మాత్రం కుతూహలంతో ఆ భుసుండుణ్ణి చూడటానికి వెళ్ళాను. అతడు నివసించే మేరు శిఖరం పద్మరాగమయం అని విన్నమాట వల్ల దాన్ని తేలిగ్గానే గుర్తించగలిగాను. అక్కడ అనేక శాఖలతో విస్తరించి ఆర్ధుల కోరికలు తీర్చగల కల్పవృక్షాన్ని చూశాను. దాని కొమ్మలు, రెమ్మలు, కణుపులు, పుష్పాలలో పక్షుల గూళ్ళు కట్టుకొని ఉండటం నేను చూశాను. అక్కడ బ్రహ్మవాహనాలైన హంసలు వేదమంత్రాలని, అగ్నివాహనాలైన చిలకలు అగ్నిమంత్రాలని ఉచ్చరిస్తున్నాయి. కార్తికేయుని వాహనాలైన నెమళ్ళు, ఇంకా అనేక పక్షి జాతులు అక్కడ కనపడ్డాయి. ఆ చెట్టు దక్షిణ భాగాన ఆకులతో దట్టమైన ఒక కొమ్మ మీద గూళ్ళు కట్టుకొని ఉంటున్న కాకుల గుంపును ఒకదాన్ని నేను ఆకాశం నుండే చూశాను. అవి చూడటానికి కల్పాంతంలోని మేఘ సమూహంలాగా ఉన్నాయి. వాటి నడుమ భుసుండు ఇంద్రనీలమణి నల్లని రత్నంలాగా ఉన్నాడు. అప్పుడు నేను నాలుగు వైపులా ఉజ్వల కాంతిని ప్రసరింపచేస్తూ ఆకాశమండలం నుండి అతని ముందుకు దిగాను. ఎవరు వశిష్ఠుల వారు అట్ట దిగారనమాట. అప్పుడు కలిగిన శబ్దానికి కాకులు ఒక్కింత ఉలికిపడి లేచాయి. ఆ కాకుల సభ మధ్యలో ఉన్న భుసుండు మాత్రం చూడగానే నన్ను గుర్తించాడు. పర్వతం నుండి లేచే నీలమేఘంలాగా ఆకుల మధ్య నుండి లేచి ఓ ముని స్వాగతం అన్నాడు అంటూ మధురంగా పలికాడు.
అతడు గౌరవనీయుడు, సమదర్శి, అంతర్ముఖ దృష్టి కలవాడుగా ఉన్నాడు. అతన్ని చిరంజీవి భుసుండు అని కూడా అంటారు. అతడు యుగ యుగాల ఉత్పత్తి ప్రళయాలను చూసి స్థిరబుద్ధి కలవాడు అయ్యాడు. అంటే యుగ యుగాల పాటు ఉన్నాడు అనమాట బతికే. ప్రతి కల్పంలో ఉన్న లోక పాలకులు వారి ఆయువుల్ని లెక్క కట్టి విసుగు చెందాడు. గతించిన సురాసుర పాలకుల కర్మలన్నీ అతని గుర్తులో ఉన్నాయి. చతురుడైన అతని మాటలు స్పష్టంగా, మధురంగా, స్నేహపూర్వకంగా ఉన్నాయి. అతడు విజ్ఞాని, నిర్మలుడు, నిరహంకారుడుగా ఉన్నాడు. సర్వానికి ఆధారమైన పరమార్థ సత్య వస్తువును గ్రహించి శాంతుడై ఉన్నాడు. సుమ్ముడనే కాకి ఇంతటి గొప్ప విశిష్టత కలిగినటువంటి వాడు. సంకల్ప మాత్రం చేత అతనికి చేతులు పుట్టాయి. వాటితో అతడు నాకు పుష్పాంజలిని ఇచ్చాడు. ఆ తర్వాత ఒక పెద్ద కల్పవృక్షపు ఆకును నాకు ఆసనంగా ఇచ్చి అర్ఘ్యపాదాదుల్ని సమర్పించాడు అని ఈ విధంగా పలికాడు ఆయన. భుసుండు అంటున్నాడు, భగవంతుడా, అత్యంత మాననీయులైన మీరు నా జన్మ జన్మార్జిత పుణ్యఫలంగా ఎక్కడ నుంచి అరుదించారు? మీరెంత కష్టం ఎందుకు తీసుకున్నారు? నేను దాన్ని వినకోరుతున్నాను అన్నాడు ఆయన. ఓ ముని, మీ చరణ దర్శనం చేతనే నేను అంతా గ్రహించగలిగాను. స్వర్గంలో జరిగిన చిరంజీవుల ప్రసంగంలో నేను మీ స్మృతి పదంలో పడ్డాను, అది కూడా చెప్పేశాడు ఆయన. అందువల్ల మేమందరం మీ పవిత్ర పాద స్పర్శ చేత పుణ్యాన్ని పొందగలిగాము. ఈ విధంగా నేను అంతా గ్రహించినప్పటికీ మీ ద్వారా మీ వాగామృతాన్ని పానం చేయటానికి అడుగుతున్నాను అని అడిగాడు అనమాట. చెప్పండి మీరు అని. ఆ వశిష్ఠుల వారు ఏం చెప్పారో భుసుండుడికి రేపు తెలుసుకుందాం.